ఏమో, చాలా సంతోషంగా కనిపిస్తున్నావు, ఏం దొరికింది ఏంటి?
కొంచెం సంతోషకరమైన వార్త విన్నానయ్యా, అందుకే జర సంతోషం అనిపిస్తుంది మనసుకి.
ఏంటో ఆ సంతోషకరమైన వార్త నాకు చెప్తే నేను కూడా సంతోషపడతాను కదా.
ఆశా వర్కర్ల పోరాటం వలన కొంచెం అంటే కొంచెంలో కొంచెం మమ్మల్ని గుర్తించి 3500కు పెంపు చేసిరంట జీతం అంటున్నారు. కానీ అది అయ్యేదాకా తెలియదయ్యా. ఇక ఈ రోజు తెలిసిందంట ఆ వార్త. ఇక మా ఫ్రెండ్ ఫోన్ చేసింది. ఎవరో ఏమో గీ టైంలో ఫోన్ చేస్తున్నారు. హలో.
ఆశా వర్కర్ వరమ్మ నేనా మాట్లాడేది?
ఆ, అవును, మీరెవరు?
నేనెవరో తెలియదా అమ్మా? గొంతు విని నంబర్ గుర్తుపట్టి కూడా ఎవరో అని అడుగుతున్నవేందమ్మా?
అయ్యో, నంబర్ సేవ్ లేదు, అందుకే అడిగినా. ఎవరు మీరు చెప్పండి.
నేను ధనలక్ష్మి భర్తనమ్మా. నా భార్య ప్రెగ్నెంట్ ఉంది, ఇప్పుడైనా గుర్తుపట్టినవా లేదా? నువ్వు ఒక్కరోజు కూడా కనీసం నా భార్యను హాస్పిటల్కి దులుకోపోతలేవు. నువ్వు.